Welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే dondakayafry అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. చాలా టేస్టీగా చాలా కమ్మగా ఉండే dondakayafry అండి. సైడ్ డిష్గానే కాదండి, డైరెక్ట్గా రైస్లో కలుపుకొని తినేయచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వెల్లుల్లి కారంతో చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. దొండకాయ ముక్కల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని దీనిలోకి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు ఫ్రై అయ్యాక ఇప్పుడు దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా దొండకాయ ముక్కలు వేసుకొని గంటితో ఇలా మిక్స్ చేసుకోవాలి. దొండకాయ ముక్కలు వేగేలోపు వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకుందాం. దీనిలోకి 3 టీ స్పూన్లు కారం వేసుకోవాలండి. 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా దొండకాయ ముక్కలు ఫ్రై అయ్యాక 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టుకున్న కారం వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి కారం వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే dondakayafry. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా channel like and share and subscribe చేసుకోండి. Thank you for watching.